జాతీయ మాల మహానాడు వరంగల్ జిల్లా అధ్యక్షుడు, నా పేరు బొల్లం రామ్ కుమార్. ప్రభుత్వాలు మాలల పైన కుట్రపూరితమైన రాజకీయం చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ మాలలకు మాదిగలకు కొద్ది తేడా ఉన్నది. మాదిగలకు తొమ్మిది శాతం ఇచ్చిళ్ళు, మాలలకు ఐదు శాతం ఇచ్చిళ్ళు. కొద్ది శాతం ఉన్న మాలలకు కనీసం ఎనిమిది పర్సెంట్ అన్ని ఇవ్వాలి. ఎక్కడ కూడా కుల సర్వీకరణ మాలలకు ఎక్కడ కూడా జరగలే. మేము కలెక్టర్ కానీ ఎంఆర్ఓలకు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా మాది మాలలు అనేది లేదు. మాల మాల అయ్యగారులు థర్టీ ఫోర్ రిజర్వేషన్ వచ్చింది, మేము మాల మాల అయ్యగారులం కాదు అని చెప్పి కలెక్టర్కు ఎంఆర్ఓ కూడా ఇచ్చినాం. ఇంతవరకు కూడా దానిపైన ఏమి స్పందన రాలే. ఏం స్పందన లేకుంటేనే ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేయలు. ఇది వెంటనే ఆపు చేయకుంటే మాత్రం ఎమ్మెల్యేల పార్టీ కార్యాలయాలు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పార్టీ ఆఫీసులు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి పోయి ఎమ్మెల్యేలు ఇంటికి పోయి ఇంటి ముంగట కూర్చొని ధర్నాలు చేస్తాం, రాష్ట్ర రోకాలు చేస్తాం. ఇది ఇంతటితోనే అయిపోదు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇది వెంటనే ఉపసంహరించుకోకుండా మాత్రం మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎమ్మెల్యేలు ఇంటికి పోయి కూడా ముట్టనుకున్నాం. కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటేనే మాలల భిక్ష. కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఈరోజు మాలలే. మాదిగలు ప్రతి ఒక్కరు కూడా బీజేపీకి ఓటేసి బీజేపీ తరఫున నిల్చున్నారు. కాంగ్రెస్ గెలిచిందంటే మాలలు, మాలలు అంటే కాంగ్రెస్, అది గుర్తుపెట్టుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు, నువ్వు కనుక ఇది వెంటనే ఉపసంహరించుకోకుంటే మాత్రం అసెంబ్లీ ముట్టడి చేస్తా అని చెప్తున్నాం.